ఎన్నికలైతే ముగిశాయి. జూన్ నాలుగవ తేదీన ఫలితాలు కూడా రాబోతున్నాయి, మనందరికీ తెలుసు. అయితే ఎన్నికల రోజు కానివ్వండి, ఎన్నికల తరువాత కానివ్వండి, జరిగిన దారుణాలు కానివ్వండి, హింసాత్మక ఘటనలు కానివ్వండి, మనందరం చూసాం. ఎంతోమంది దాదాపుగా ప్రాణాలు పోయే పరిస్థితి వరకు కూడా వచ్చింది. అయితే ఇప్పుడు అధికారులు పోలింగ్ రోజు డ్యూటీ చేయటానికి కూడా భయపడే పరిస్థితి. ఎస్, రిటర్నింగ్ అధికారులు ఎవరైతే వ్యవహరించారో వాళ్ళంతా కూడా ఇప్పుడు మాకు లాంగ్ లీవ్ ఇప్పించండి, మేము వచ్చి విధుల్లో పాల్గొనలేము, కౌంటింగ్ రోజు మాకు విధులు కేటాయించవద్దని చెప్పి వాళ్ళంతా కూడా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తున్నారు. అంటే రాష్ట్రంలో పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో ఆలోచించండి. పూర్తిగా ఆ ఏదైతే ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుంచి దాదాపు పదిహేను మంది రిటర్నింగ్ అధికారులు ఆ ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. మేము విధుల్లో పాల్గొనలేము, మాకు లాంగ్ లీవ్ ఇప్పించండి, పరిస్థితులు దారుణంగా ఉన్నాయి, బెదిరింపులు ఎక్కువైపోయాయి మాకు, ముఖ్యంగా అధికార పార్టీ వైసీపీ నేతల నుంచి తీవ్ర స్థాయిలో బెదిరింపులు ఉన్నాయని చెప్పి వాళ్ళందరూ భయపడే పరిస్థితి. ఇక ఇటీవల పిన్నెల్లి ఘటన బయటపడిన తర్వాత, పిన్నెల్లి మారణ హోమం గురించి రాష్ట్ర ప్రజలకు తెలిసిన తర్వాత ఆ రోజు ఈవీఎంలు బద్దలు కొట్టిన ఆ ఘటనకు సంబంధించి ఈ రోజు వాస్తవం చూసినటువంటి అనేక ఘటనల తర్వాత వీళ్ళు భయపడిపోయే పరిస్థితి. macherla లాంటి నియోజకవర్గానికి సంబంధించి ఆ ఓట్లు లెక్కించాలంటే ఎవరు కూడా ధైర్యం చేయలేని పరిస్థితి. మాకెందుకు రేపొద్దున మేము ఓట్లు లెక్కిస్తే మా ప్రాణాలు తీసేస్తాడు ఆయన ఓడిపోతే, మాకెందుకు ఈ తలనొప్పి అని చెప్పి అందరూ కూడా భయపడే పరిస్థితి. ఇప్పటికే చాలా మంది ఆ కొంతమంది వైసీపీ నేతలు ఆ టేబుళ్ళ దగ్గర నుంచి ఆ అధికార ఏజెంట్ల వరకు కూడా అన్ని మా కనుసన్నంలోనే జరగాలి, మేము చెప్పినట్లే చేయాలని చెప్పి కొంతమంది రిటర్నింగ్ అధికారులను ఇతర సిబ్బందిని కూడా బెదిరించినట్టుగా తెలుస్తుంది. కొంతమంది ప్రాణ భయంతో ఊ అని వదిలేసినప్పటికీ మరి కొంతమంది ఏమో ఇటేమో ఆడు చెప్పినట్టు చేయలేక, మరో పక్కేమో అక్కడ ఉద్యోగం చేయలేక భయంగా భయంగా గడుపుతున్నారు. వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారట, ప్రతి గండం కూడా మాకు ఒక రోజు కూడా ఒక యుగంలాగా గడుస్తుంది, అసలు జూన్ నాలుగవ తేదీ అనే పేరు తలుచుకుంటేనే మాకు భయం వేస్తుందని చెప్పి ఉద్యోగులందరూ తలలు పట్టుకునే పరిస్థితి. దేశంలోనే ఎప్పుడు ఎక్కడా కూడా చివరికి ఒరిస్సా, బీహార్ లాంటి ఆ ప్రాంతాల్లో కూడా ఎన్నికల తరువాత కౌంటింగ్కి సంబంధించి ఎవరు భయపడలా. కానీ మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పాలన తరువాత జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి ఈ రోజు రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరించడానికి కూడా భయపడే పరిస్థితి. ఉద్యోగులు ప్రాణ భయంతో ఆ ఒక రకంగా ఏంటంటే మాకు లాంగ్ లీవ్ ఇస్తే మేము కనపడకుండా పోతామని చెప్పి ఆ ఎన్నికల సంఘానికి మొరబెట్టుకుంటే ఎన్నికల సంఘానికి కూడా మైండ్ బ్లాక్ అయిందంట. ఈ విషయం కేంద్ర ఎన్నికల సంఘం వరకు కూడా వెళ్ళి అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది అంటే చివరికి ఆ రోజు పనిచేసే ఆర్ఓలు సైతం భయపడుతున్నారు అంటే ఎటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయో మాకు అర్థమవుతుందని చెప్పి ఇప్పటికే ఇరవై పారామిలిటరీ ఇరవై కంపెనీల పారామిలిటరీ అదనపు బలగాలు అయితే వచ్చాయి. అవసరమైతే మరిన్ని బలగాలను తీసుకుందాం, ఆ కౌంటింగ్ మాత్రం సజావుగా సాగాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం కూడా చెప్పినట్టుగా తెలిసింది. ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ప్రత్యామ్నాయం ఆలోచిస్తుంది. వీళ్ళ భయపడుతున్నారు, వచ్చి డ్యూటీ చేసే పరిస్థితి లేదు, బలవంతంగా వాళ్ళతో నా డ్యూటీ చేయించే పరిస్థితి లేదు, వాళ్ళంతా ఉన్న వాస్తవాలు చెప్తున్నారు. వాస్తవానికి జిల్లా స్థాయి రిటర్నింగ్ అధికారులకు ఈ విషయం చెప్పి ఆ వైకాపా అభ్యర్థుల నుంచి మాకు రక్షణ కల్పించండి, వారి నుంచి మాకు బెదిరింపులు లేకుండా చేయండి అని చెప్పి ఆ జిల్లా స్థాయి అధికారులకు కలెక్టర్లకు చెప్తే వాళ్లే చేతులు ఎత్తేసారంట. మేమేమీ చేయలేమని చెప్పి జిల్లా స్థాయి అధికారులే చేతులు ఎత్తేయడంతో అప్పుడు వీళ్ళకి భయం మరింత పెరిగింది. ఒక కలెక్టరే ఏమీ చేయలేనప్పుడు ఇక నా ప్రాణాలను కాపాడేది ఎవరు, నా కుటుంబానికి రక్షణ ఎవరు, ఇక నేను నా పరిస్థితి ఏంటని చెప్పి ఈ రోజు ఆర్ఓలుగా పనిచేస్తున్న, రిటర్నింగ్ అధికారులుగా పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఒక రకమైన తీవ్ర భయాందోళనకైతే వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అంటే ఒక చూడండి, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి అరాచక శక్తులు ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి ఎన్నికలలో అధికారులు విధులు నిర్వహించడానికి కూడా భయపడే పరిస్థితి. అంటే మనం ఎలాంటి ఆ రాష్ట్రంలో బ్రతుకుతున్నామో అర్థం చేసుకోండి. ప్రజాస్వామ్యం అనే పదమే మన రాష్ట్రంలో పూర్తిగా కూని అయిపోయింది అనటానికి ఈ రోజు ఉద్యోగులు భయపడే పరిస్థితి. కేవలం వారికి ఒక్కటే భయం ఏంటంటే వాళ్ళు చెప్పినట్టు వినకపోతే రేపొద్దున్న ఆ కౌంటింగ్ రోజు ఆ ప్రతిపక్షాలు కన్నా విజయాన్ని సాధిస్తే మమ్మల్ని బ్రతికి బట్టకట్టనివ్వరు, మా కుటుంబాలను వేధిస్తారు. గతంలో చూడండి, మొన్న ఆ ఎన్నికలు జరిగే రోజు పదమూడవ తారీఖు ఎన్నికల రోజు టీడీపీ ఏజెంట్ల కుటుంబాలను కిడ్నాప్ చేసి వారిని కుట్టే మా ఫోన్ చేసి మీరు నువ్వు ఏజెంట్గా బయటకు వస్తావా, నీ కుటుంబాన్ని చంపేయమంటావా అని చెప్పి వైసీపీ అభ్యర్థులు బెదిరిస్తే ఇంకా వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేస్తే తర్వాత పోలీసులు వెళ్ళి వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకుని కుటుంబాన్ని విడిపించారనుకుంటే అది వేరే విషయం. అల్లవేళలా పోలీసులు అయితే కుటుంబంతో కాపలా అయితే ఉండలేరు కదా, వారికి భయం ఉంటుంది కదా. అంటే టీడీపీ ఏజెంట్గా కూర్చున్నాడని చెప్పి సినిమాలో చూపించినట్టుగా కుటుంబాన్ని బ్లాక్మెయిల్ చేసిన పరిస్థితి. సరే, పోలీసులు రంగంలో దిగటంతో అదైతే సుఖాంతమైంది. తర్వాత అయినా వదిలిపెడతారా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఆ రోజు పోలింగ్ బూత్లో అడ్డుకున్నాడని చెప్పి ఒక వ్యక్తి, శేషగిరిరావు అనే వ్యక్తి తలబద్దలు కొట్టారు. అతను తలబద్దలు కొట్టిన తర్వాత కనపడితే చంపేస్తారనే భయంతో ఆ పోలింగ్ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తోటల్లో తలదాచుకుంటున్నాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరారైపోయిన తర్వాత ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడాడు. ఆ రోజు పోలింగ్ బూత్ లో వెళ్ళిపోయి అడ్డుకున్నటువంటి ఒకే ఒక వ్యక్తి ఈ శేషగిరిరావు, టీడీపీ ఏజెంటు. ఆ వ్యక్తిని చంపాలని విశ్వ ప్రయత్నం చేస్తే పాపం తోటల్లో తలదాచుకుని ఆ ఎక్కడా కూడా బయట తిరగకుండా, ఇన్ని రోజులు బయట తిరగకుండా ఉన్నటువంటి పరిస్థితి. అంటే రాష్ట్రంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి అనేది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ముఖ్యంగా అధికారులు డ్యూటీ చేయడానికి కూడా భయపడుతున్నారు. వైసీపీ అభ్యర్థులు, వైసీపీ నాయకులు తమల్ని ప్రాణాలతో బతకనివ్వరనే భయం అయితే ఈ రోజు రిటర్నింగ్ అధికారుల్లో ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుంచి, అసలు రాయలసీమలో డ్యూటీ చేయడానికే చాలా మంది మొదట సాహసించలేదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గురించి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి అరాచక శక్తుల గురించి తెలిసిన తర్వాత. కానీ తప్పని పరిస్థితుల్లో ఈసారి ఆ బలగాలు ఎక్కువగా పెడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ కూడా ఉంది కాబట్టి ఏమీ జరగదు అనే ధైర్యంతో అయితే వెళ్ళారు. కానీ ఆ కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ ఉన్నా ఏం చేసినా వాళ్ళ అరాచకాల ముందు ఎవరు కూడా ఆగరు అనేది అర్థమైంది. ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహార శైలి తెలిసిన తరువాత ఆ సోదరుడు వెంకటరామిరెడ్డి ఆ ఒక నియంతలాగా మొన్న కత్తులు కటార్లు పట్టుకుని మొహానికి మాస్క్ పెట్టుకుని వంద మందితో ఆ బయట బహిరంగంగా తిరుగుతుంటే పోలీసులు ఏమీ చేయని పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితులు రేపొద్దున మాకు మా కుటుంబాలకు ఎటువంటి రక్షణ ఉండదు, మేమేదో ప్రాణాలతో బతకాలనుకునే వాళ్ళం, దయచేసి వేరే ఒకరికి ఉద్యోగం వేయండి, డ్యూటీ వేయండి తప్ప మమ్మల్ని వదిలేయండి అని చెప్పి వాళ్ళంతా కూడా ఎన్నికల సంఘానికి మొరబెట్టుకుంటూ లేక వెనక లేక లేక వెనక లేక రాస్తూనే ఉన్నారట. దీంతో ముఖేష్ కుమార్ మీనా కూడా ఇప్పుడు తలపట్టుకునే పరిస్థితి. ఇదేంటి రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉంది, రిటర్నింగ్ అధికారులు ఏమో పో కౌంటింగ్ రోజు మేము రాలేమంటున్నారు, ఏంటి వాళ్ళకి ఏ విధంగా భరోసా కల్పించాలని చెప్పి ఇప్పుడు ముఖేష్ కుమార్ మీనా కూడా ఆ తలలు పట్టుకునే పరిస్థితి వచ్చింది అంటే, ఎన్నికల అధికారులు అందరూ కూడా తలలు పట్టుకునే పరిస్థితి వచ్చింది అంటే రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మనకు అర్థమవుతుంది. ఎప్పటికైనా రాష్ట్రంలో ఎప్పటికీ కూడా చెప్పేది ఒక్కటే, కౌంటింగ్ సజావుగా సాగే అవకాశం లేదు. మొన్న పెట్రోల్ బాంబులు కానివ్వండి, సీసా పెంకులు కానివ్వండి, లేదా వేట కొడవళ్ళు కానివ్వండి, గులక రాళ్ళు కానివ్వండి, ఇవన్నీ కంకర రాళ్ళు కానివ్వండి, ఇవన్నీ కూడా పిన్నెల్లి అనుచరుల ఇంట్లో దొరికాయి. ఇవన్నీ కౌంటింగ్ రోజు విధ్వంసం సృష్టించడానికి చేసుకున్నటువంటి ఏర్పాట్లు. కాబట్టి ఆ అవన్నీ కూడా సరే పోలీసులు స్వాధీనం చేసుకున్నా ఒక చోట రెండు చోట్ల దొరుకుంటుంటాయి, అన్నీ అయితే దొరుకుండవు కదా. సో కాబట్టి ప్రీ ప్లానెడ్గా వాళ్ళంతా కూడా విధ్వంసాలకు సిద్ధమయ్యారు, మొత్తంగా కుట్ర పన్నారు. అందుకని ఈ రోజు అధికారులు కూడా భయపడే పరిస్థితి. కాబట్టి ఎన్నికల సంఘం దీని మీద దృష్టి పెట్టి కౌంటింగ్ రోజు పూర్తి భద్రత మధ్య కౌంటింగ్ జరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.